శ్రీ గురుభ్యో నమః. మీకు ఆకస్మిక ధనయోగం కావాలా? మీ కుటుంబం అంతా కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలా? ఇవి కావాలంటే నేను ఇప్పుడు చెప్పబోయే రెమెడీ చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఏదైనా ఆదివారం రోజున నేను చెప్పే విధానం, ఈ ప్రక్రియ అంతా చెయ్యాలి. ఇలా 12 రోజులు చేసుకుంటూ రావాలి. చాలా సులువే, పెద్ద కష్టమైతే ఏం కాదు. కానీ చాలా శ్రద్ధగా చెయ్యాలి, భక్తిగా చెయ్యాలి, భగవంతుడి మీద ప్రేమతో చెయ్యాలి. ఇది సూర్యోపాసనకు సంబంధించిన ప్రక్రియ. ఆదివారం సూర్యోదయం సమయంలో చక్కగా 12 మిరియాలు, 12 వేప ఆకులు, 12 బియ్యపు గింజలు ఇవి కలంలో వేసుకుని, అవసరమైతే కొద్దిగా 2 గంగాజలం చుక్కలు వేసుకుని, కొద్దిగా శుద్ధ జలం వేసుకుని చిన్న ముద్దలా చేసుకుని, ఇంత వస్తుంది, పెద్దగా ఏమి రాదు, చాలా చిన్నదే వస్తుంది. ఏమేమి వేస్తాం దీంట్లో అంటే 12 బిరియాలు, 12 బియ్యపు గింజలు, 12 వేప ఆకులు, అంతే. ఇవి మెత్తగా నూరి చిన్న కలంలో వేసుకుని నూరండి. ఇంత వస్తుంది, చిన్న ముద్ద వస్తుంది, అంతే. ఇది తీసుకుని సూర్యోపాసన చెయ్యాలి. నేను చెప్తాను మంత్రం ఇప్పుడు. ఇవి చేత్తో పట్టుకుని, ముద్దను చేత్తో పట్టుకుని, ఓం నమో భగవతే సూర్యనారాయణాయ అక్షయ అఖండ సంపద దేహి దేహి నమః. ఇదే మంత్రం. ఓం నమో భగవతే సూర్యనారాయణాయ అక్షయ అఖండ సంపదాం దేహి దేహి నమః. ఈ మంత్రాన్ని ఇంచుమించుగా ఒక గంట సేపు జపం చేయండి. జపం చేసిన సమయం అంతా కూడా ఆ గుళిక, ఆ ఉండ ఏదైతే ఉందో, ఆ మిశ్రమంతో చేసిన, మనం ఆ 3 మిశ్రమాలు కలిపి చేసిన ఉండ ఏదైతే ఉందో అది చేత్తో దోసిలతో పట్టుకోవాలి. ఇలా దోసిలతో పట్టుకుని ఒక గంట సుమారుగా జపం చేయండి. చేసి ఆ ఉండని జాగ్రత్తగా కింద పెట్టకూడదు. ఏదైనా రాగి పళ్ళెంలో జాగ్రత్తగా పెట్టుకోవాలి, అది నేలకు తగలకూడదు. రాగి పళ్ళెంలో పక్కన పెట్టుకుని సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం విడిచిపెట్టి ఆ పూజా కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకుని ఆ ఉండ ఏదైతే ఉందో జాగ్రత్తగా అది నీడలో ఆరబెట్టుకోండి, అంతే. ఇలా 12 రోజులు చేయాలి. ఈ ప్రక్రియ అంతా కూడా రోజు చేయవలసిందే. కరెక్ట్గా 12 రోజులు చేయాలి. ఈ 12 రోజులు పూర్తయిన తర్వాత ఈ 12 ఉండలు తీసుకుని ఒక చిన్న ఎర్రని వస్త్రంలో పెట్టి ఇవి పూర్తిగా ఆరిపోవాలి, దాంట్లో తడి అనేది ఉండకూడదు.
ఎర్రని వస్త్రంలో పెట్టి కొద్దిగా పచ్చకర్పూరం వేసి చిన్న మూట కట్టండి. 12 ఉండలు కొద్దిగా పచ్చకర్పూరం వేసి దానికి తగ్గ క్లాట్, ఇది ఎరుపు, పూర్తిగా ఎరుపు వర్ణంలో ఉండాలి. ఇది మీ సింహద్వారానికి పైన కట్టండి, బయటే మీ సింహద్వారం పైన కట్టండి. మీ అదృష్టం కరతలామలకమవుతుంది, ధనం నిలబడుతుంది. మీరు సంపాదించుకున్న దాంట్లో ధనం ఖచ్చితంగా నిలబడుతుంది. అనవసర ఖర్చులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి, ఐశ్వర్యం పెరుగుతుంది, ఆరోగ్యాలన్నీ కుదుట పడతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. సూర్యనారాయణమూర్తి ప్రత్యక్షంగా మనకి కనిపించే దైవం. ఈ విధానంలో 12 రోజులు చేసుకుని 12 రోజుల తర్వాత ఈ ఉండని మన సింహద్వారం పైన కట్టుకున్న రోజు మొదలు ఉండి దీని ఫలితం మీకు సంవత్సర కాలం ఉంటుంది. మరలా సంవత్సరానికి మరలా చేసుకోవాలి. చాలా గొప్పది, చాలా అద్భుతమైనది, చేసుకోదగ్గ సులువైన ప్రక్రియ, చాలా సులువైనది. దీంట్లో పెద్దగా కష్టమేముంది చేసుకోవటానికి. 12 రోజులు మాత్రం ఇంట్లో ఎవరికి అడ్డు లేకుండా ఉండే విధంగా ఏర్పాటు చేసుకోండి చాలంతే. ఆ విధానంలో చేసుకుని ఇంటి బయట కట్టేసుకోవటమే. ఐశ్వర్యం నిలబడుతుంది, ఆరోగ్యం వస్తుంది, జీవితానికి ఇంతకుమించి ఏం కావాలి? ఆ రెండే కదా ప్రధానం. ఇలా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు చూడొచ్చు. ఓపుకున్నవారు అదే రోజు, అంటే ఈ 12 రోజులు కూడా ఎవరైనా బ్రాహ్మణులకి కాస్త గోధుమలు దానం ఇవ్వటం కూడా చేసుకోవచ్చు. లేని వాళ్ళు మామూలు ప్రక్రియ చేసేసుకుని 12 ఉండలు జాగ్రత్తగా పెట్టేసుకుని ఇంటిపైనే సింహద్వారానికి కట్టేసుకోవడం అంతే. అద్భుతమైన రెమెడీ చెయ్యండి, మంచి ఫలితం వస్తుంది. మీరే చెప్తారు నాకు. శుభమస్తు, విజయవస్తు.